ఇదివరకు ఈనాడు జ్యోతిలో కథనాలు వస్తాయి. ఆ కథనం తర్వాతన చంద్రబాబు మాట్లాడతారు, ఆ తర్వాతన పవన్ కళ్యాణ్ మాట్లాడతారు. అలాగా ఒక అంశాన్ని మెదళ్లలోకి నిక్షిప్తం చేసేటందుకు మూడంచెల మూడు లేయర్ల పని జరిగేది. ఇప్పుడు ఆ లేయర్లోకి కొత్త లేయర్ వచ్చి చేరింది. ఇదివరకటి రోజుల్లో ఈనాడు జ్యోతి, ఇప్పుడు ఈనాడు జ్యోతిని ఒక కథనాన్ని ఒకళ్ళని దొంగని చేయాలంటే దొంగని, దొరం చేయాలంటే దొరం చేయాలి, ఒక కథనాన్ని ప్రొజెక్ట్ చేస్తారు. దాని మీదన ఇప్పుడు తెలుగుదేశం జనసేన మాట్లాడితే వీళ్ళంతా కూటమే కాబట్టి వీళ్ళ మాటకి వాల్యూ ఒక పెర్షన్ ఉంటుంది. అది సెకండ్ లేయర్. థర్డ్ లేయర్లోకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్లేస్లోకి షర్మిల వచ్చింది. షర్మిలకి అన్న మీద కోపం, అన్నని అంతం చేయాలన్న పంతం, ఈ పంతంతో తన రాజకీయ జీవితం ఎదుగుదల సాధ్యమన్నటువంటి నమ్మకంతో పాయింట్ తీసుకుని వస్తుంది. దాన్ని ఇప్పుడు ఈనాడు జ్యోతి లాంటి హైలైట్ చేస్తుంటాయి. ఏంటి, అదానికి సంబంధించి ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి అని అందులో రాస్తే మీరే కదా, అసలు ఇంతవరకు అదాని మీదనే కేసు కట్టలేదు అక్కడ బేసిక్గా.